andhrapradesh యొక్క ముఖ్యమంత్రి పనులేంటి? ఆంధ్రప్రదేశ్కి ఏమేమి కావాలి? ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా అభివృద్ధి బాటలో పెట్టాలి? మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిగా పోటీగా ఎలా నడిపించాలి? అంతేకాకుండా పేద ప్రజల్ని ఏ విధంగా మెరుగుపరిచి ముందుకు తీసుకురావాలి? ఇల్లులు గట్టి ఎవరికి లేవు, పెన్షన్లు ఎవరికి లేవు, కనీసం రోజుకు ఒక పూటైనా భోజనం చెయ్యాలి మన రాష్ట్రంలో అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి అన్న వ్యక్తి ఆలోచించాలి. ఇవి ముఖ్యమంత్రికి ప్రధానంగా ఉండవలసిన లక్షణాలు. సో ఇప్పుడు ప్రధానమైన ఒక వార్త అయితే వినిపిస్తుంది చంద్రబాబు నాయుడు మీద. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి లండన్కి ప్రయాణం చేసినట్లుగా పెద్ద వార్త వస్తుంది. సో అది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ ఈ న్యూ ఇయర్స్ పండగ కుటుంబ సభ్యంగా అయితే చేసుకోవడానికి అక్కడికి వెళ్ళారని, అది కూడా andhrapradesh యొక్క డబ్బులతోటే దాన్ని వృధా చేస్తూ వెళ్ళారని, ప్రజల సొమ్మును అక్కడ వాడుతున్నారని, ఇది ఎంతవరకు కరెక్ట్ అని. సో అంతేకాకుండా నారా లోకేష్ ఆల్రెడీ అమెరికాలో ఉన్నాడని, అమెరికాలో ఏం పనని, ఇప్పుడు అమెరికాకి ఎవరికి చెప్పకుండా వెళ్ళే అంత అవసరం ఏముందని, సో andhrapradesh సంబంధించిన ఏ విషయమైనా కానీ అది మీడియాకి కానీ లేదా ప్రభుత్వానికి చెప్పి ఒక లెటర్ ఇచ్చి వెళ్ళాలి. అలా కాకుండా సైలెంట్గా వెళ్ళే అంత అవసరం ఏమొచ్చిందని వైసీపీ వాళ్ళు అయితే తీవ్రంగా దాన్ని ప్రచారం చేస్తున్నారు. ఒక పెద్ద వార్త అయితే క్రియేట్ అవుతుంది ఇప్పుడు. సో ఆ పెద్ద వార్త గురించి టీడీపీ వర్గాలు అందరూ కూడా మౌనంగా ఉండడంతో చంద్రబాబు నాయుడు గారు నిజంగానే న్యూ ఇయర్ వేడుకలకు వెళ్ళారా కుటుంబ సమేతంగా? లోకేష్ గారు వాళ్ళ యొక్క పర్సనల్ పనుల కోసమే అమెరికాలో తిరుగుతున్నారా, వాళ్ళు జలసాల కోసమే తిరుగుతున్నారా అనే విధంగా అయితే వైసీపీ వర్గాలు ఇంకా విపరీతమైన ట్రోల్స్ చేస్తున్నారు మీద. సో దీని మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అంతేకాకుండా కూటమి ప్రభుత్వం మొత్తం కూడా స్పందించి చంద్రబాబు నాయుడు గారు అసలు ఎందుకు వెళ్ళారు, లోకేష్ గారు అసలు ఎందుకు వెళ్ళారు, దాని గురించి వివరణ ఇవ్వకపోతే 100% ప్రజల్లో వ్యతిరేకత తీసుకొస్తారు. దీంట్లో అసలు డౌటే లేదు. ఎందుకంటే ఒక రాష్ట్ర సీఎం ఒక అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలంటే దానికి ఒక ప్రత్యేకమైన విధి విధానాలు ఉంటాయి, దానికి సంబంధించిన రూల్స్ ఉంటాయి. ఒక రాష్ట్రానికి సంబంధించిన మంత్రి కూడా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలంటే దానికి సంబంధించిన ఒక రూల్స్ గట్రా ఉంటాయి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళడానికి లేదు. అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఖర్చులు వాళ్ళు ఖర్చు చేయకూడదు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళైతే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారు, కానీ ఇక్కడ మాత్రం andhrapradesh ప్రజలందరూ చెవుల్లో ఇదంతా తిరుగుతుంది. వాళ్ళందరూ వింటా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బయట జలసాలు చేస్తున్నారు, న్యూ ఇయర్ వేడుకలకు వెళ్ళారని చెప్పేసి విపరీతమైన ప్రచారం చేస్తుంది వైసీపీ. మరి దీని గురించి వీళ్ళు ఏ విధంగా స్పష్టత ఇస్తారో తెలియదు, కానీ ఇది అయితే బాగా ప్రచారం జనాల్లోకి దూసుకుపోతుంది. మరి ఎందుకంటే ఇటువంటి ప్రచారాలు ఎక్కువైతే 2029లోనే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి చాలా ఎఫెక్ట్, అసలు డౌటే లేదు.
ఎందుకంటే జనాలు ఇటువంటి ఇట్లకి ఎడిక్ట్ అవుతారన్నమాట. మన సొమ్ముని తీసుకెళ్ళి వాళ్ళు ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్నారు. మన రాష్ట్రానికి ఏమీ చేయట్లేదు. మన రాష్ట్రానికి ఏమైనా సంబంధించిన ప్రణాళికలకు, మన రాష్ట్రానికి సంబంధించిన కంపెనీల గురించి వెళ్ళలేదు. వాళ్ళు జలసాల కోసం వెళ్ళారు. అంటే ఇప్పుడు దాకా చేసిందంతా అబద్ధం. మనల్ని మోసం చేసి ఈ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీ నడిపిస్తున్నారనే ఉద్దేశంలోకి వెళ్ళిపోతారన్నమాట ప్రజలు. సో దీని మీద 100% కూటమి ప్రభుత్వం స్పందించకపోతే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి విపరీతమైన ప్రమాదమే ప్రజల నుంచి. ఓటు బ్యాంకింగ్ విషయంలో ప్రమాదం అన్నమాట 100%. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో మీకేమనిపిస్తుందో చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన విషయాల మీద వెళ్ళారా, లేక వాళ్ళు న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవడానికి కుటుంబ సమేతంగా వెళ్ళారా? దాని మీద చెప్పండి. అంతేకాకుండా లోకేష్ అసలు అమెరికా ఎందుకు వెళ్ళాడు? లోకేష్ పర్సనల్ పనుల మీద వెళ్ళాడా, లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయాల కోసం వెళ్ళాడా? మీకు ఏదనిపిస్తే అది చెప్పండి, కామెంట్ చేయండి. దాని మీద ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.